ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి table ఫుల్ అయిపోయిందండి. ఎక్కువ వెజిటబుల్స్ అలాగే ఆకుకూరలు పువ్వులతోటి. పదండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, welcome to Neha Telugu blogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో కాసిన్ని పువ్వులు, కూరగాయలు, అలాగే టమాటో, ఆకుకూరలు ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ అంతా, కొన్ని మొక్కలు ఇక్కడ కూడా పెట్టాను, ఫ్లవర్ ప్లాంట్స్, అలాగే కొన్ని వెజిటబుల్ ప్లాంట్స్ పెట్టాను. వంకాయలు, చిక్కుడుకాయలు, టమాటోస్, రోజ్, ఇది హైబిస్కస్ కాదు కానీ మ్యారీగోల్డ్, ఇవన్నీ ఇక్కడే పెట్టాను. ఇక్కడైతే ఫస్ట్ హార్వెస్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఉన్న బ్రింజాల్స్ అయితే హార్వెస్ట్ చేద్దాము. చూడండి, ఇలా మంచి సైజు గ్రో అయ్యాయి. ఇదిగోండి, ఇవన్నీ బ్రింజాల్ ప్లాంట్స్. ఇక్కడ కూడా చూడండి ఎలా వేలాడుతున్నాయో, హ్యాంగ్ అవుతూ ఉన్నాయి మంచిగా. ఇదిగోండి, ఇవి కూడా, ఇక్కడ కూడా బ్రింజాల్సే. ఇవన్నీ చూడండి, ఇదిగోండి మంచి సైజు. ఇలా కంప్లీట్గా గ్రో అయినవి మాత్రమే నేను హార్వెస్ట్ చేస్తానన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత నిగనిగలాడుతున్నాయో బ్రింజాల్స్. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. కొన్ని టమాటో మొక్కలు కూడా పెట్టాను ఇక్కడే. ఇటు వచ్చేసి ఇదిగోండి బ్రింజాల్స్. ఇక్కడ టమాటో మొక్కలు పెట్టాను, కానీ ఇవి ఇంకా రైప్ అవ్వడానికి, పండడానికి టైం పడుతుంది కదా. పైన మాత్రం బాగా పండినవి ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడ టెర్రస్ పైన కూడా కొన్ని బ్రింజాల్ ప్లాంట్స్ పెట్టాను. కాస్త చిన్న సైజు ఉన్నవి వదిలేస్తున్నా, బాగా మంచి సైజు గ్రో అయినవి మాత్రమే హార్వెస్ట్ చేసేద్దాం. ఈ బ్రింజాల్ చూడండి, వైట్ అండ్ పర్పుల్ షేడ్లో ఎంత ఫ్యాటీ ఫ్యాటీగా ఉందో, మంచి సైజు వచ్చేస్తున్నాయి. సీడ్ తక్కువగా ఉంటుంది వీటికి. ఇంకా పిందెలు బాగా పడుతున్నాయి, కానీ ఇవైతే కంప్లీట్గా వచ్చాయి. కంప్లీట్గా ఫుల్ పర్పుల్ కలర్ ఉన్నాయి. ఇలా వైట్ అండ్ పర్పుల్ షేడ్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి. వైట్లోనే ఇంకా 2-3 టైప్స్ ఉంటాయి కదా, అలా రకరకాల బ్రింజాల్ ప్లాంట్స్ అయితే వేశాను.
కంప్లీట్గా పర్పుల్ కలర్ బ్రింజాలు వేసాను అన్నాను కదా, ఇదిగోండి మీకు జూమ్లో చేసి చూపిస్తాను. కలర్ కూడా చూడండి, ఫుల్గా ఏమంటాము ఇది పర్పుల్ కలర్ బ్రింజాలు అని చెప్పాను కదా, ఇవన్నీ ఇదిగోండి ఎన్ని పడ్డాయో చూడండి. ఇలా ఎన్ని రకాల వంకాయ మొక్కలు ఉన్నాయో దాదాపుగా మ్యాక్సిమం అయితే వేశాను నా గార్డెన్లో. ఇదైతే చెట్టు నిండా వచ్చేసాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని బీరకాయలు, టమాటోలు, బ్రింజాల్స్ ఇవన్నీ ఉన్నాయి. బీరకాయలు కూడా చూడండి, ఇలా ఈ మాత్రం గ్రో అయ్యాయి. మనము harvest చేసుకోవడానికైతే రెడీగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇవి కూడా, ఇక్కడ ఒకటి, ఇంకా అటు సైడ్ కూడా ఒకటి ఉంది. మనము ఇవన్నీ అయితే harvest చేద్దాం. ఫస్ట్ అయితే ఇది harvest చేస్తున్నా. ఒక 4 అయితే వస్తున్నాయి, ఒక కిలో రావచ్చు ఈరోజు. టమాటోస్ కూడా ఉన్నాయి, టమాటోస్ కూడా ఇచ్చేద్దాం. ఇలా హ్యాంగ్ అవుతున్నాయి, మంచిగా డెకరేటివ్గా ఉన్నాయి గార్డెన్లో కూడా. అలాగే టమాటోస్ చూడండి, ఎర్ర ఎర్రగా మంచిగా పండిపోయాయి. ఇక్కడ కూడా టమాటోస్. అలాగే ఈరోజు మనము మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ కూడా కట్ చేద్దాం అనుకున్నాం కదా, కొన్ని పూజకు కూడా అవసరము. ఇక్కడ వచ్చేసి మ్యారీగోల్డ్ సింగిల్ పెటల్ వేశాను. ఈ రకం కాకుండా ఇంకా ముద్ద పువ్వు ఉంటుంది కదా బంతి పూలలో, అవి కూడా వేశాను. అవి అయితే harvest చేద్దాం. ఇవి చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే ఇవైతే నేను చెయ్యట్లేదు. ముద్ద పువ్వు ఉన్నవి మాత్రం మనము కట్ చేద్దాం. పువ్వులైతే ఈ మాత్రం harvest చేశాను. ఈ డేకి కాస్త పూజకు ఉపయోగించవచ్చు అన్నట్లు. ఈ రోలో కూడా ఒక బీరపాదు, టమాటో, అలాగే చిక్కుడు పాదు పెట్టాను. బీరకాయ వచ్చేసి ఇది.
ఒక బీరకాయ, ఇంకా ఇదిగోండి పక్కనే చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఇది ఇంకా సీజన్ కదండి, వింటర్ సీజను, ఫుల్గా వచ్చేస్తున్నాయి. నేను ఒక 4 డేస్ బ్యాక్ కిలో harvest చేశాను. ఇదిగోండి టమాటోస్. ఒక 10-15 ప్లాంట్స్ పెట్టుకున్నామంటే టమాటో మనకి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ చిక్కుడుకాయలు. ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఇదంతా చిక్కుడుకాయలు కదా, ఇదిగోండి చిక్కుడుకాయలు. ఇది కొంచెం ఇక్కడే దొండపాదు కూడా పెట్టాను. మనము దొండకాయలు కూడా harvest చేసుకున్నాం. చిక్కుడులోనే గోరు చిక్కుడు కూడా వేశాను. మీకు ఆ మొక్క కూడా చూపిస్తాను. గోరు చిక్కుడు కూడా బాగానే వస్తున్నాయి. టెర్రస్ పైన ఒక దొండపాద వేశాను అన్నాను కదా, ఇదిగోండి ఇలా వరుసగా ఉన్నాయి చూడండి. ఇక్కడే ఒక 10-15 దాకా ఉన్నాయి. కిందవి పైనవి అన్నీ కలిపితే 1 కిలో అవుతాయి ఈరోజు దొండకాయలు. ఇదిగోండి చాలా హెల్దీగా గ్రో అవుతుంది దొండపాదు కూడా. ఇలా మనం మధ్య మధ్యలో ఇంకా పండిన ఆకులు అలా ఉంటే కూడా మనం పాదుకు తీసుకుంటూ ఉండాలి. టెర్రస్ పైన టబ్బులో పెట్టిన దొండపాద వచ్చేసి ఇదే. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ ఒక 4-5 పడ్డ చోటే పడ్డాయి. వీటికి కూడా దొండపాదకు ఒక 10-15 దాకా ఉన్నాయి. ఒక్కొక్క చోట 4-5 అలా ఉన్నాయి. ఇక్కడ చిక్కుడు పాదు దొండపాదు రెండు కలిపి పెట్టాను అన్నాను కదా, ఇదిగోండి దొండపాదుకు దొండకాయలు అయితే harvest చేస్తాను. ఇలా చూడండి సైజు ఎంత మంచి సైజు, ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే మంచి సైజు వస్తున్నాయి. ఇలా ఆకులు చాటున ఉన్నాయి బాగా. ఇది చూడండి హ్యాంగ్ అయ్యి ఊరిపోయింది దొండకాయ. ఇవన్నీ దొండకాయలేనండి. ఎన్ని వచ్చాయి చూడండి. ఇవి కూడా కిలో ఉండొచ్చు ఈరోజు.
కాస్త తోటకూర అయితే హార్వెస్ట్ చేద్దాము పప్పు చేయడానికి. పుదీనా కూడా బాగా వస్తుంది, అది కూడా చేయాలి, కట్ చేయాలి పుదీనా కూడా. తోటకూర మాత్రం పప్పు పెట్టేసి పుదీనాతోటి పచ్చడి చేసుకుంటే టమాటో పుదీనా వేసి సూపర్గా ఉంటుంది. అలాగే ఈరోజు కాస్త కరివేపాకు కూడా మనము హార్వెస్ట్ చేసేసుకుందాం. కరివేపాకు కూడా ఒక 3 డేస్కి సరిపడా హార్వెస్ట్ చేస్తే సరిపోతుంది. గేట్ బయట ఉన్న చిన్న గార్డెన్లో ఇదిగోండి గ్రిల్లో ఒక కరివేపాకు మొక్క పెట్టాను. మనకు కావాల్సిన రబ్బలు కట్ చేసుకుందాం. ఒక 2 రబ్బలు మాత్రమే నేను కట్ చేసుకుంటున్నాను, రసానికి కావాల్సిన అంతా. ఇవన్నీ చెర్రీ టమాటోస్ అండి. ఇదిగోండి ఇలా బుడ్డి బుడ్డి టమాటోస్ అన్నీ ఇలా పడ్డాయి. ఇక్కడ కింది సైడు బాగా పడినవి ఉన్నాయి, అవైతే పిక్ చేద్దాం మనం. ఇదిగోండి ఇవన్నీ చెర్రీ టమాటోస్. ఇలా గోరుచిక్కుడు మొక్క వచ్చేసి ఇదేనండి. కాసిన్ని గోరుచిక్కుడు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఒక థర్మాకోల్ బాక్స్లో వేశాను. ఇవి ఒక 5-6 చెట్లు వేసుకున్నామంటే మనకి బాగా సరిపోతాయి ఫ్యామిలీ మొత్తంగా వాడుకోవడానికి. అలాగే కొన్ని చెర్రీ టమాటోస్ కూడా ఇక్కడ పక్కన ఉన్న టబ్బులో వేశాను, అవి కూడా పిక్ చేద్దాం. ఇదిగోండి ఇలా బాగా వస్తున్నాయి గోరుచిక్కుడు. ఇవి పడ్డ చోటే బాగా ఇట్లా బంచెస్ లాగా పడతాయి. చెర్రీ టమాటోస్ ఈ మాత్రమే పిక్ చేశాను. ఇలా బుజ్జి బుజ్జి టమాటోస్ ఒక 10 కూడా కాదు, ఒక 15-20 దాకానేమో వచ్చినట్టున్నాయి. పుదీనా కూడా కాసింత మనము హార్వెస్ట్ చేసుకున్నాము. చూడండి, జస్ట్ కట్ చేస్తుంటేనే స్మెల్ అదరగొడుతుంది. ఇది ఒక్కసారి వేసాము అంటే మనకి ఇంకా కోసినా కొద్దీ వస్తూనే ఉంటుంది పుదీనా.
ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి ఎక్కువ వెజిటబుల్సే హార్వెస్ట్ చేశానండి. చిక్కుడు, గోరు చిక్కుడు, బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, ఇంకా ఆకుకూరలు, పువ్వులు ఇవన్నీ హార్వెస్ట్ చేశాను. ఈరోజు table నిండిపోయింది హార్వెస్టింగ్ తోటి. బీరకాయలు అయితే కిలో ఉన్నాయండి, దొండకాయలు కూడా కిలో, వంకాయలు కిలో వచ్చాయి. అలాగే టమాటోస్, ఇంకా టమాటోస్లోనే చెర్రీ టమాటోస్ ఉంటాయి కదా, అవి కూడా పిక్ చేశాను. బీరకాయలు మాత్రం ఈ సైజ్ అయితే వచ్చాయండి. ఇంకా టమాటోస్లో మా హైబ్రిడ్, దేశీవాలి, చెర్రీ టమాటోస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే వేశాను. అలాగే కొన్ని బంతిపూలు కూడా హార్వెస్ట్ చేశాను పూజకు ఉపయోగించడానికి. ఒక బంచ్ దాకా పుదీనా చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. అలాగే తోటకూర, ఒక బుల్లి బాస్కెట్ నిండా తోటకూర. కరివేపాకు వచ్చేసి ఒక 3 డేస్కి 4 డేస్కి సరిపడా కరివేపాకు అయితే హార్వెస్ట్ చేశాను. ఈరోజు సో మెనీ ఐటమ్స్ అనే చెప్పచ్చు హార్వెస్టింగ్. table మాత్రం ఫుల్ అయింది, ఇలా టచ్ చేస్తే పడిపోయేలాగా ఉన్నాయి ఇవన్నీ, ఇన్ని వచ్చాయన్నమాట. ఇది కింది సైడ్ ఉన్న మినీ గార్డెన్ అండి. మీకు ఇంకా తక్కువ కనిపిస్తున్నాయి ఈ ప్లాంట్ అడ్డం ఉండడం వల్ల. హైబిస్కస్ ఇంకా మల్లెపూలు చాలా మొక్కలు ఉన్నాయి కింద కూడా. పువ్వులు ఇంకా నేను బంతి పూలే కాకుండా చామంతి, హైబిస్కస్ ఇవన్నీ వేశానండి. అవి కింద గేట్ సైడ్ ఉన్న మినీ గార్డెన్లో ఉన్నాయి. మీకు ఇట్లా టాపప్లో జూమ్ చేసి చూపిస్తాను బయట ఉన్న మినీ గార్డెన్ కూడా. ఇవి కూడా మనము పూజకు ఉపయోగించే పూలే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. వీటిలో 2 కలర్స్ ఉన్నాయి, డార్క్ పింక్, లైట్ పింక్. అవి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి, మీకు చూపిస్తా చూడండి. లైట్ పింక్, ఈ వీటిలో వైట్ కూడా ఉన్నాయి. పూజకు ఉపయోగించవచ్చు వీటిని కూడా.
ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.